రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి 2 రోజుల్లో శ్రీపాద ఫేజ్ 2 ద్వారా ఎల్లంపల్లి నీటిని విడుదల చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ నాయకులు రైతులతో కలిసి ఎల్లంపల్లి నీటి కాలువకు మరమ్మతులు చేపట్టారు.
ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో రుద్రంగికి ఎల్లంపల్లి నీటిని విడుదల చేస్తున్నారని అన్నారు. గతంలో కురిసిన భారీ వర్షాలకు నాగారం చెరువు, అచ్చయ్యకుంట చెరువుకు వెళ్లే కాలువలు ధ్వంసమయ్యాయని, వాటిని ఎమ్మెల్యే ఆదేశాలతో మరమ్మతులు చేశామని అన్నారు. 2 రోజుల్లో ఎల్లంపల్లి గోదావరి జలాలు రైతుల పంట పొలాలకు అందుతాయని అన్నారు. రైతుల పంట పొలాలు నీరు లేక ఎండకూడదనే ఉద్దేశంతో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి కాలువ మరమ్మతులు చేయించడం సంతోషకరమన్నారు. కాలువ మరమ్మతులకు రైతుల సహకారం కూడా అవసరమన్నారు. గ్రామ రైతుల పక్షాన ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ తర్రి మనోహర్, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, నాయకులు ఎర్రం గంగనర్సయ్య, పల్లి గంగాధర్, చెలుకుల తిరుపతి, తర్రి లింగం, గడ్డం శ్రీనివాస్, దువ్వక గంగాధర్, దయ్యాల శ్రీనివాస్, నేదూరి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు చందుర్తి మండలం మల్యాల గ్రామానికి గత 2-3 రోజుల క్రితమే ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు రావడం జరిగింది. ఆ చెరువు నుంచి రుద్రంగి మండల కేంద్రంలోని నాగార్ చెరువు మరియు కలగోట సూరమ్మ చెరువు కూడా నీళ్లు ఇయ్యాలన్న ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారు మొన్ననే ఇరిగేషన్ ఆఫీసర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గతంలో కురిసిన భారీ వర్షాలకు కల్వర్ట్లు కొన్ని డ్యామేజ్ కావడం వల్ల ఆ వెంటనే మరమ్మతులు చేసి వారం రోజుల లోపట్ల నీళ్ళు ఇవ్వాలని గత 4-5 రోజుల కిందనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే నిన్న గత 2 రోజుల నుంచి కాలువ నాగర్ చేరుకోయే కాలువ మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. ఇంకో 2 రోజుల లోపలనే రేపు ఇవాళ లేదు రేపు ఈ కాలువ పనులు కంప్లీట్ అయిన వెంటనే మీరు తొందరగా రైతులను ఆదుకోవాలి, తొందరగా నీళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశంతో వారు చెప్పడం, అదే వారి మాట, వాళ్ళ మాటకు అనుగుణంగా గత 2 రోజుల నుంచి జేసీబీ ట్రాక్టర్ల సహాయంతో మరమ్మతులు చేపడుతున్నాం. 2 రోజులలో నీళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ కాలువకు ఇరువైపులు ఉన్న రైతులు దీన్ని దృష్టిలో పెట్టుకొని సహకరించాలి. ఎవరికన్నా రవాణా ఇబ్బంది కలిగినా కానీ ఇది ఎందుకంటే ఇది తాత్కాలికము మనము తొవ్వను క్లియర్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా అందరూ గమనించాలి. మనము ఈ ఏసంగి పంటకు నీళ్లు అత్యంత కీలకం కాబట్టి ఇప్పుడే ఎండలు చాలా ఎక్కువైనాయి, ఇప్పటికే నీళ్లు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎంత తొందరగా నాగార చెరుకు నీళ్ళు వస్తే అంత తొందరగా రైతులకు మేలు జరుగుతుందన్న ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారు ఆదేశం ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే రేపు లేదా ఎల్లుండి నీళ్ళు వస్తాయని తెలియజేస్తూ ఇదే విధంగా రైతులందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
సాగునీరు అందించే విధంగా పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు ఆదేశానుసారం ఇక్కడ 2 రోజుల నుంచి అధికారులను ఆదేశిస్తూ, అదేవిధంగా రైతులను సమన్వయం చేస్తూ ఇక్కడ రైతాంగానికి నీళ్లు అందించాలనే ఉద్దేశంతో తక్కువ నీళ్లున్నా కానీ నా రుద్రంగి గ్రామానికి ఖచ్చితంగా నీళ్ళు ఇస్తే రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ మొన్న జరిగిన అకాల వర్షాల ద్వారా, ఎందుకంటే వర్షాలు ఎక్కువ కురిసినాయి కాబట్టి వాటి ద్వారా ఈ కాలువ కొంచెం అంతా డ్యామేజ్ జరిగింది, దాన్ని మరమ్మతులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న రైతులకు ఈ కాలువకు నీళ్ళ ద్వారా రుద్రంగి గ్రామంలో ఎలాంటి పంట నష్టం జరగకుండా ఉంటుంది కాబట్టి ఆ ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ రైతులందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి 2 చెరువులు, నాగారం వేల చెరువు, అచ్చాయకుంట చెరువులు రెండు ద్వారా ప్రధానంగా రుద్రంగి గ్రామానికి తలమానికంగా ఉన్నటువంటి 2 చెరువులు, అచ్చాయకుంట సగం ఊరు కవర్ చేస్తుంది, అదేవిధంగా నాగారం చెరువు కూడా ఊరుకు మీదిపై ఉన్నాయి కాబట్టి ఈ 2 చెరువుల నీళ్లు నింపితే మన రుద్రంగిలో ఏ రైతు కూడా నష్టంగా జరగదని చెప్పి పెద్దలు గౌరవనీయులు ఆలోచించి, ఎందుకంటే కొంతమంది రైతులు కూడా కలవడం జరిగింది, వారి రైతుల సూచన మేరకు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి అనే ఇలా మనం వాస్తవంగా ఇంతకుముందు మనం ఏం కోల్పోయినామో ఇప్పుడు మనకు అర్థమవుతుంది. మేము ఎలక్షన్ల సందర్భంలో చాలా సందర్భాలు చెప్పినాం. ఎందుకంటే 2009లో గిట మన పెద్దలు గౌరవనీయులు ఆదిశేన గెలిచి ఉంటే ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఇవాళకే ఈ బ్రిడ్జిలు కానీ, ఈ కాలువల నిర్మాణం కానీ, నాగారం చెరువు ద్వారా కుడి ఎడమ కాలువల నిర్మాణం కానీ, అదేవిధంగా సూరపురం ఇలా కంప్లీట్ అయింది. సరే, ఏదేమైనా ఇప్పటికైనా మంచి రోజులు రాబోతున్నాయి కాబట్టి అందరూ సమన్వయం పాటించి ఇలాంటి అవకాశాలను వినియోగించుకొని ఎప్పటికప్పుడు పెద్దలు ఆదిశేన గారికి సూచన చేస్తూ, అదేవిధంగా మాకు కూడా మీ నుంచి రుద్రంగి గ్రామ రైతులు కానీ, యువకులు కానీ, ప్రజలు కానీ రుద్రంగి గ్రామానికి కావాల్సిన అన్ని వసతులు ఏర్పాటు చేసుకోవడానికి మీ వంతు కృషి ఉండాలని చెప్పి, అదేవిధంగా మీ పాత్ర కూడా కీలకంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీకు ఏ అవసరం ఉన్నా కానీ మాకు విన్నవించుకున్నా కానీ పెద్దలు ఆశ కానీ విన్నవించుకున్నా మీ సమస్య పరిష్కారానికి ముందు కాబట్టి దయచేసి అందరూ సహకరించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు.
మరి జోగాపూర్ చెరువు కానీ, మల్యాల చెరువు కానీ ఈ ప్రాంతాలన్నీ నింపుకుంటూ రావడం జరుగుతుంది. పెద్దలు ఆదిశన్న గారికి మొన్నటి పెళ్లికి వచ్చిన రోజు ఇక్కడ మా రైతులందరూ కలిసి మరి పంట చేతికొచ్చే టైం దగ్గరికి వస్తుంది, దయచేసి అన్నయ్య ఎట్లన్నా చేసి కాలువను పునరుద్ధరించి కాలువ పనులు వేగవంతం చేస్తే మరి నీళ్లు ఇచ్చినట్టయితే ఇక్కడ ప్రాంత రైతులకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ ఒక్కటే రోజులో చెప్పగానే వెంటనే ఇరిగేషన్ అధికారులకు వెంటనే ఆదేశాలు జారీ చేసి మరి వాళ్ళ నిన్న ఇవాళ పనులకు నడుస్తున్నాయి. మా గ్రామ మాజీ సర్పంచ్ కానీ వీళ్ళంతా ప్రముఖులందరూ ఇక్కడ దగ్గరుండి మరి మా కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరుండి పనులు చూసుకోవడం జరుగుతుంది. ఈ ప్రాంత రైతులు కూడా ఉండాలి, ఇక్కడ ఏదైనా చిన్న ఇబ్బంది జరిగినా కొంచెం సహకరించాలి మనకి. ఎందుకంటే ఈ 2 రోజుల లోపల వాటర్ వస్తే పొలాలన్నీ మనకు చేతికి వస్తున్నాయి కాబట్టి మంచిగా ఉంటుంది, అందరూ సహకరించాలని కోరుకుంటూ మరి పెద్దలు విప్పు ప్రభుత్వ విప్పు ఆదిశన్న గారు ఒకటే మాకు చెప్పగానే ఇలా ఈ పంపించడం, అధికారులు పంపించడం, ఇక్కడికి అధికారులు రావడం, పనులు చేయడం చాలా హర్షించదగ్గ విషయం. మా రైతుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.